బెండకాయ సూప్ చేస్తున్నా. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా, ఇవి స్వీట్ కార్న్ గింజలు కొన్ని, బెండకాయలు, కరివేపాకు. ఇప్పుడైతే గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం అంటే కొంచెం మెంతులు వేసి ఇవి అయితే ఫ్రై కానివ్వాలి. అవి అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. స్వీట్ కార్న్ ఎందుకు వేసుకున్నామంటే మనం స్వీట్ కార్న్ సూప్ చేసుకుని తాగుతాం కదా, అలాగే ఇట్లా పులుసులలో వేసుకుంటే కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకే రకం తినకుండా ఇలా సూపులలో వేసుకొని తిన్న బెండకాయ సూపులా స్వీట్ కార్న్ సూపు చేసుకొని తాగినా బాగుంటుంది. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత పసుపు కాస్త గిట్ల గోలిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. బెండకాయలు, టమాటాలు, స్వీట్ కార్న్ పీస్ గింజలు అన్నీ వేసేసి ఒక్కసారి కలిపేసి మనం కారం అయితే వేసుకుందాం. ఒక్కసారి కలిపేసుకోవాలి ఇట్లా మొత్తం ఆయిల్లో బెండకాయలు అయితే. స్వీట్ కార్ను ఇట్లా మనం ఊరికే ఉడకబెట్టుకొని తినడం కాకుండా ఇలా సూపులలో వేసుకుంటే కూడా కొంచెం దంచి కచ్చపెచ్చగా దంచి వేసుకుంటే కూడా సూప్ చిక్కగా వస్తుంది, టేస్ట్ అనేది కూడా మారుతుంది బెండకాయ సూపులో వేసుకుంటే. అవి ఫ్రై అయ్యేటప్పుడే కారం కూడా వేసుకుందాం. కారం పులుపు పోస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. అట్లాగే ఉప్పు కూడా వేసి ఇవి కాస్త గోలనివ్వాలి వక్కలు అనేది. టమాటా మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే బెండకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, స్వీట్ కార్న్ గింజలు వేసి కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పిసికి పెట్టిన చింతపండు కూడా వేసేసి ఒక 15 నిమిషాలు మాత్రం మంచిగా సిమ్లో పెట్టి మంచిగా మరగనివ్వాలి. అప్పుడే పులుసు అనేది టేస్ట్ వస్తుంది. పిండి పెట్టుకున్న చింతపండు రసం మన పులుపుకు తగ్గట్టు పోసుకోవాలి. చింతపండు కూడా మరీ ఎక్కువ తక్కువ కాకుండా, మరి చప్పగా ఉంటే కూడా టేస్ట్ ఉండదు కాబట్టి పులుపు తగ్గట్టుగా పోసుకోవాలి.
టమాటా వేస్తే ఏమవుతుందంటే మన పులుసు అనేది కొంచెం చిక్కగా వస్తుంది, గుజ్జులాగా ఉంటుంది కాబట్టి అందుకనే టమాటా వేసుడు. ఇష్టం లేని వాళ్ళైతే టమాటా వేసుకోకుండా ఏం కాదు, బెండకాయ పులుసు డైరెక్ట్ వట్టిగా కూడా పెట్టుకోవచ్చు. నీళ్ళంత తగినంత నీళ్ళైతే పోసుకోవాలి, ఎందుకంటే మరిగిన తర్వాత పులుసు మరిగిన తర్వాత చిక్కదనానికి వచ్చేదాకా మరిగిస్తాం కాబట్టి మనకు కొంచెం పులుసు అనేది ఎక్కువనే పోసుకోవాలి, వాటర్ అనేది. దీన్ని ఇప్పుడు మరగనివ్వాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరగనివ్వాలి. ఇది మసిలేటప్పుడు జీలకర్ర మెంతుల పొడి, పచ్చి ధనియాల పొడి అయితే వేద్దాం. ఇప్పుడైతే కాస్త మరగాలి. ఇది పులుసు ఇలా మసిలేటప్పుడు మనం కొంచెం జీలకర్ర మెంతుల పొడి, అట్లాగే ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడి వేసి ఇలా కలపాలి. కలిపి స్వీట్ కార్న్ పీసులు చూసారా, గింజలు ఇట్లా పైకి తేలితే ఇట్లా మనం తినేటప్పుడు కూడా బాగుంటాయి అన్నట్టు టేస్ట్. ఎట్లాగో స్వీట్ కార్న్ సూప్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా కూడా వేసుకొని సూప్ మసలు పెట్టుకుంటే సూప్ టేస్ట్ వస్తుంది. అట్లాగే మనం తిన్న స్వీట్ కార్న్ తిన్నామన్న ఫీలింగ్ కూడా మనకు కలుగుతుంది. అందుకనే ఇలా వేసి మసలనివ్వాలి. ఇదైతే ఇంకా మసలాలి. జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసినాం కదా, ఇంకా కాసేపు మసలాలి. ఇంకొక 10 నిమిషాలు చిన్న మంట మీద మూత పెట్టి మసలనివ్వాలి.